వంద రోజుల్లో నువ్వు చేసినటువంటి పాలనలో అభివృద్ధి సంక్షేమం శూన్యం తప్ప ఎక్కడ ఏ ఒక్క వర్గానికి కూడా ఈ రోజు నువ్వు ఇచ్చినటువంటి ఆ వంద రోజుల బుక్లెట్ చూస్తే నవ్వాలనో ఏడవాలనో నిన్ను చూసి జనం చీకొట్టాలనో తెలియనటువంటి పరిస్థితి. అదేవిధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు పరిపాలన చూద్దాం. కూటమి పరిపాలన గురించి నువ్వు ఇచ్చినటువంటి బుక్లెట్ని గురించి మాట్లాడాం. నీ పరిపాలన చూద్దాం. ఈరోజు నువ్వేం చెప్తున్నావు? నన్ను మించినటువంటి అనుభవజ్ఞుడు లేడు, నేను ఎంఏ ఎకనమిక్స్ చేశా, నేను పెద్ద ఎకనమిస్ట్ని, ఆర్థిక తత్వవేత్తని, ఆర్థిక శాస్త్రవేత్తని అని చెప్పి చెప్పుకుంటున్నావు. అంత ఆర్థిక తత్వవేత్తవై ఉండి, బహుశా ఎవరికి లేనంత తెలివితేటలు కలిగి ఉండి ఈరోజు నువ్వు పూర్తి స్థాయి బడ్జెట్ ఎందుకు ప్రవేశపెట్టలేకపోయావు? ఎందువల్ల బడ్జెట్ ప్రవేశపెట్టడంలో వైఫల్యం చెందావు? ఎందుకు బడ్జెట్ ప్రవేశపెట్టలేదంటే నువ్వు చెప్పినటువంటి అబద్ధాలు ఏదైతే అప్పులు ఉన్నాయని చెప్పావో ఆ అప్పులు లేవు కాబట్టి, నువ్వు చెప్పినటువంటి సంక్షేమ పథకాలకి అమలుకి వాటికి నిధులు కేటాయించాలి కాబట్టి అది కేటాయించేటువంటి పరిస్థితి, కేటాయించాలన్నటువంటి ఆలోచన, ఆ తపన తాపత్రయం లేదు కాబట్టి, జనాల్ని మోసం చేయాలనుకున్నావు కాబట్టి, సూపర్ సిక్స్ పేరుతో నువ్వు ఇచ్చినటువంటి హామీలు అన్నీ కూడా ఫార్స్ కింద మార్చేస్తున్నావు కాబట్టి ధైర్యంగా నువ్వు ఈరోజు బడ్జెట్ని ఇవ్వలేకపోయావు. ఒక పాయింట్. రెండో పాయింట్, నువ్వు మాట్లాడినటువంటిది వరదలు. వరదలు వచ్చి దాదాపుగా పద్దెనిమిది రోజులు పూర్తయ్యాయి. ఈరోజు ఆంధ్రజ్యోతి పత్రికలో రాశారు ఎన్టీఆర్ జిల్లాలో వరదలు వచ్చి పద్దెనిమిది రోజులు పూర్తయినా ఇంతవరకు నీరు నిలిచి ఉంది, జనం కోలుకోలేదు ఇంకాను వరద నుంచి అని చెప్పి చెప్పి ఈరోజు ఒక ఆర్టికల్ రావడం జరిగింది. నీ అనుభవం ఇప్పటికీ కూడా మునిగిపోయినటువంటి ప్రాంతంలో ప్రజలు ఇబ్బంది పడుతుంటే, దాదాపుగా ఇరవై రోజులు కావస్తుంటే వరదలకు సంబంధించి విపత్తులకు సంబంధించి ముందస్తు చర్యలు తీసుకోవడంలో నువ్వు విఫలం కావడమే కాకుండా కనీసం అలర్ట్ చేయలేకపోయావంటేనే నువ్వు ఎంత దారుణమైనటువంటి పరిపాలన నీది అనేటువంటిది ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఒక్క మాటతో చెప్పాలంటే నీ వంద రోజుల పాలన బొంద పాలన, బొంద పాలన, వంద రోజుల పాలన అని చెప్పి చెప్పుకోవాలి. దానిని మామూలుగా నువ్వేదో చెప్పావు, వంద రోజుల్లో సాధించినటువంటి ప్రముఖ విజయాలను, ప్రముఖ విజయాలు కాదు, శతదిన విధ్వంసం. ఈ వంద రోజుల్లో నువ్వు సృష్టించినటువంటి విధ్వంసం శతదిన విధ్వంసం. ఇంత దారుణమైనటువంటి విధ్వంసం ఎన్నడూ లేదు. శతదిన వినాశకం, అన్ని వ్యవస్థల్ని సర్వనాశనం చేసినటువంటిది ఈ వంద రోజులు నీ పరిపాలన. ప్రజలందరూ అనుకుంటున్నారు బాబు వచ్చాడు రాష్ట్రాన్ని ముంచాడు, బాబు వచ్చాడు రాష్ట్రాన్ని ముంచాడు అని చెప్పి చెప్పి ఈరోజు ప్రజలందరూ మాట్లాడుకుంటున్నటువంటి మాట, వాస్తవమైనటువంటి విషయం. ఈరోజు నీ గురించి మాట్లాడాలంటే నాలుగోసారి ముఖ్యమంత్రి స్టార్ట్ అయింది ఈ రాష్ట్రంలో నారాసుర రక్త చరిత్ర నాలుగో భాగం అనేటువంటిది. దానిలో ఏమున్నాయి? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ఆస్తుల మీద దాడులు, వ్యక్తుల మీద దాడులు, వాళ్ళ మీద హత్యలు, కక్ష సాధింపు చర్యలు, ఇవి తప్ప ఎంత దారుణంగా ప్రవర్తిస్తున్నామంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యాలయాన్ని కూల్చివేయడం, శిలాఫలకాలను ధ్వంసం చేయడం, మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలను కూల్చివేయడం, ప్రభుత్వ భవనాలను కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించినటువంటి ప్రభుత్వ భవనాలు ఏదన్నా ఉంటే వాటిని కూడా కూల్చేసి ఒక్కడ కూడా విధ్వంసం సృష్టించడం. ఇది తప్ప ఎక్కడన్నా నీ హయాంలో అభివృద్ధి అనేటువంటిది మచ్చుకైనా కనిపించిందంటే ఎక్కడా కనిపించినటువంటి దాఖలాలు లేదు. మరొకటి, రెడ్ బుక్ రాజ్యాంగం ఎలాగూ ఉంది. రెడ్ బుక్ రాజ్యాంగం మీద అధికారుల మీద వేధింపులు, ఎవరైతే నీకు గతంలో అనుకూలంగా పనిచేయలేదు నీ ప్రభుత్వం లేనప్పుడు, ఎవరైతే ప్రభుత్వానికి సంబంధించి మెరుగైనటువంటి సలహాలు ఇచ్చి పరిపాలనలో భాగస్వాములు అయ్యారో అటువంటి అధికారులను వెతికి వాళ్ళందరి మీద కక్ష సాధింపు చర్యలు, వాళ్ళ వేధింపులు. నీకు గిట్టనటువంటి ఐఏఎస్ ఐపీఎస్లకి ఎప్పుడు లేదు ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ జరగలేదు. ఎవరు ముఖ్యమంత్రి ఉన్నా సరే ఐఏఎస్లు ఐపీఎస్లకి పోస్టింగ్లు ఇచ్చినటువంటి నేపథ్యం ఉంది తప్ప మొట్టమొదటిసారిగా ఐఏఎస్ ఐపీఎస్లకి పోస్టింగులు ఇవ్వకుండా వాళ్ళని ఇబ్బంది పెట్టినటువంటి ఒక నీచ చరిత్ర, ఒక దురదృష్టకరమైనటువంటి సాంప్రదాయం, సంస్కృతికి ఈరోజు నువ్వు నాంది పలికినట్టుగా అయింది. అదేవిధంగా ఈరోజు జనాలందరూ అనుకుంటున్నారు వరదలు ఒక పక్క ఉంటే వరదల్ని పట్టించుకోకుండా ఐపీఎస్ అధికారులను ఇబ్బంది పెట్టడానికి ఒక ఫ్యాబ్రికేటెడ్ జత్వానీ కేసులో, సినీ నీటి కేసులో నువ్వు చూపించినటువంటి చొరవ చూస్తేనే ప్రజల మీద నీకు లేదు, కానీ పార్టీ మీద ఎవరైతే గతంలో పనిచేసినటువంటి ఐఏఎస్ ఐపీఎస్ అధికారుల మీద నీకు ఏ స్థాయిలో కక్ష సాధింపు ఉందనేటువంటిది మనం ఆలోచన చేయగలం. ఈరోజు విశాల్ గున్ని కావచ్చు, ఉన్నటువంటి కమిషనర్గా ఉన్నటువంటి తాత కావచ్చు రానా, అదేవిధంగా ఈరోజు ఉన్నటువంటి గతంలో పనిచేసినటువంటి డీజీపీ స్థాయి అధికారి సీతారామాంజనేయులు కావచ్చు, వీళ్ళందరి మీద కక్ష సాధింపులు పెట్టి వాళ్ళందరి ఏదో జరగరాంది జరిగిపోయింది అన్నట్టుగా నీ పచ్చ మీడియాలో పతాక శీర్షికలో రాయించి వాళ్ళని ఇబ్బంది పెట్టేటువంటి కార్యక్రమానికి ఈరోజు నువ్వు పూనుకున్నావు. ఉన్నటువంటి గతంలో పనిచేసినటువంటి పార్లమెంట్ సభ్యుడు నందిగాం సురేష్ని తీసుకెళ్లి ఈరోజు ఏదో ఒక విధంగా జైల్లో వేసి, జోగి రమేష్ నిన్ను ప్రశ్నించాడని చెప్పి చెప్పని జోగి రమేష్ కొడుకు, చిన్న పిల్లవాడు, యువకుడు రాజీవ్ని తీసుకెళ్లి ఈరోజు నువ్వు జైలు పాలు చేశావు. ఎన్ని రకాలైనటువంటి అరాచకాలు జరిగాయి. కులం పేరుతో బదిలీలు చేస్తున్నావు. ఒక కులం వాడికేమో ఒక స్థానం, ఒక కులం వాడికేమో అసలు పోస్టింగ్ ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు. కుల ప్రాతిపదికన ఉద్యోగస్తుల బదిలీలు నియామకాలు జరిగాయంటే అది కేవలం నీ వంద రోజుల పరిపాలనలో జరిగాయనేటువంటిది. ఈరోజు మైనింగ్ శాఖ డైరెక్టర్గా పనిచేసినటువంటి వెంకటరెడ్డి మీద అక్రమ కేసులు పెట్టావు. బెవరేజ్ కార్పొరేషన్ పనిచేసినటువంటి వాసుదేవరెడ్డి మీద ఈరోజు వేధింపులు ప్రారంభమయ్యాయి. స్టాంపులు రిజిస్ట్రేషన్ శాఖకు సంబంధించినటువంటి రామకృష్ణకు సంబంధించి ఆ రోజు మార్గదర్శికి ఆయన వాస్తవాలు మాట్లాడాడు మార్గదర్శిని గురించి అని చెప్పి చెప్పి మార్గదర్శిని గురించి మాట్లాడేటువంటి నెపానికి, నేరానికి, మార్గదర్శి సరిగ్గా పనిచేయటం లేదని చెప్పిన దానికి ఈరోజు ఆయన మీద వేధింపులు ప్రారంభించాం.